కుంభకర్ణుడు నిద్రకు కారణం. కైకసీపుత్రులైన రావణ, కుంభకర్ణ, విభీషణులు బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టి వరాలు పొందాలని ఘోరమైన తపస్సు ప్రారంభిస్తారు. రావణుడు వెయ్యి సంవత్సరముల తపస్సు పూర్తి కాగానే ఒక తలను పూర్ణాహుతి కావిస్తూ పదివేల సంవత్సరాలు తపస్సు చేసి తన పదో తలను కూడా ఆహుతి చేయబోతుండగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటారు. తనకు మరణం లేని వరం ప్రసాదించమంటాడు రావణుడు. అలాంటి వరం ప్రసాదించడం అసాధ్యమంటూ మరేమైనా కోరుకోమంటాడు బ్రహ్మ. మానవులు తమకు గడ్డి పరకల వంటివారని, కనుక దేవతలు, గరుడ, గాంధర్వ, పన్నగ, యక్షుల చేతిలో చావు లేకుండా వరం కోరుకుంటాడు. అలాగేనని అనుగ్రహించిన బ్రహ్మ రావణుడు బలి ఇచ్చిన తొమ్మిది తలలు తిరిగి పుట్టేలా కూడా వరం ఇస్తాడు. కుంభకర్ణుడు గ్రీష్మ ఋతువులో అగ్ని మధ్య నిలబడి, వర్ష ఋతువులో వానలో తడుస్తూ, శిశిర ఋతువులో నీటి నడుమ నిలబడి పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరం కోరుకోమంటే దేవతలు బ్రహ్మను అడ్డుకుంటారు. అప్పుడు బ్రహ్మ జ్ఞానం, తెలివితేటలు మూలం అయిన సరస్వతీదేవిని కుంభకర్ణుడు వరం అడిగేటప్పుడు అతని నాలుకను నియంత్రించాలని కోరారు. అప్పుడు సరస్వతీదేవి అతని నాలుకపై చేరి ఆరు నెలలు నిద్ర, ఒక రోజు భోజనం వరం కోరుకునేలా చేస్తుంది. బ్రహ్మ వెంటనే తథాస్తు అని వరమిస్తాడు. విభీషణుడు ఒంటికాలిపై నిలబడి ఐదు వేల సంవత్సరాలు సూర్యుడి గతిని అనుసరించి తిరుగుతూ మరో ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. విభీషణుడు కష్టాలు అనుభవిస్తున్న సమయంలోనూ తన బుద్ధి ధర్మం ముందే నిలిచి ఉండాలని, సర్వకాల సర్వావస్థలో తన బుద్ధి ధర్మ మార్గాన్ని విడిపోకుండా ఉండేలా అనుగ్రహించమని వరం కోరతాడు. ముగ్గురు సోదరులు ఒకేసారి పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేసినా వారి బుద్ధులను బట్టి వారు వరాలు పొందగలిగారు. లోకాలను జయించి చిరంజీవి కావాలనుకున్న రావణుడి కోరిక నెరవేరలేదు. కోరకుండానే చిరంజీవి కాగలిగాడు విభీషణుడు. కుంభకర్ణుడు శయన మందిరంలో నిద్రావస్థలో ఉండిపోయాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.